అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే అని అంటారు. శివకేశవులకి అభేదం అని చూపించేటటువంటి ఒక అత్యద్భుతమైన పర్వదినం కొత్త సంవత్సరంలో రాబోతుంది. అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరిలో మూడో తారీఖు చాలా అమోఘమైనటువంటి రోజు. ఆ రోజు ఎవ్వరూ కూడా వదులుకోవద్దు. ఎందుకంటే ఆ రోజు శనివారం. ధనుర్మాసంలో వచ్చేటటువంటి ఆరుద్ర నక్షత్రం ఏదైతే ఉందో ఆ ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజున ఆరుద్రోత్సవం అని చేస్తారు. అయితే ధనుర్మాసంలో రెండు నక్ష రెండు సార్లు వచ్చిందనుకోండి ఆరుద్ర నక్షత్రం, మొదటిసారి వచ్చినటువంటి ఆరుద్ర నక్షత్రాన్ని వదిలివేసి రెండోసారి వచ్చినటువంటి ఆరుద్ర నక్షత్రాన్నే లెక్కలోకి తీసుకుంటారు. ఆ రోజు పౌర్ణమి, శనివారం, ఆరుద్ర నక్షత్రం అంటే ఆరుద్రోత్సవం. ఇన్ని విశేషాలు, పైగా ధనుర్మాసం. ఈ రోజున మాత్రం చాంద్రమానం ప్రకారం తీసుకోం, సౌరమానం ప్రకారమే తీసుకుంటాం. సౌరమానంలో అంటే ధనుర్మాసంలో వచ్చేటటువంటి ఈ అత్యంత పవిత్రమైనటువంటి రోజుని శివముక్కోటి అంటారు. శివముక్కోటి నాడు అభిషేకం కనుక చేయించుకుంటే, అది కూడా ఎలాంటి అభిషేకం చేయించుకోవాలో తెలుసా? ఆ అభిషేక వివరాలు అది చెప్తాను. దానికంటే ముందు జనవరి మూడో తారీఖున శనివారం సాయంకాలం దాకా ఉంది ఆరుద్ర నక్షత్రం, ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల దాకా. ఆ రోజు పౌర్ణమి. అలాగే సూర్యోదయం ఆరున్నరకు అవుతుంది కాబట్టి మీరు అభిషేకం ఏదన్నా చేయించాలి అంటే శివముక్కోటి రోజున ఆ రోజు చేయించండి. అసలు ఎలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళనైనా సరే పరమాత్మ అలా రక్షిస్తాడు. కేవలం శివ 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 అంటే చాలట, అయినా అన్ని రకాలైనటువంటి కోరికలు తీర్చేస్తారు. అయితే మరి ఆ రోజు ఏం చేయాలి, శివ పూజ ఎలా చేయాలి, విధి విధానాలు ఏంటి, ఏమి నైవేద్యంగా పెట్టాలి, మరి పైగా ధనుర్మాసం కూడా ఉంది కాబట్టి ఏమి నైవేద్యంగా పెట్టాలి. శివాభిషేకంలో మహాన్యాసపూర్వక శివాభిషేకం, లఘున్యాసము, అలాగే నమకం చమకం, పురుష సూక్తం విధానం, ఇలా రకరకాల శివాభిషేకాలు ఉన్నాయి కదా. మీరు దేంతో చేసినా సరే, శివాభిషేకం దేంతో చేసినా సరే అది అత్యంతమైనటువంటి ఫలప్రదం. ఆవు పాలతో చేశారనుకోండి సంతానవృద్ధి అవుతుంది. బిల్వపత్రంలో ఉంచినటువంటి నీటితో చేస్తే ఆయువృద్ధి, ఆరోగ్య వృద్ధి. ఆ స్వచ్ఛమైన నీటితో కనుక చేసినట్లయితే సకల వర్షాలు, అలాగే కొబ్బరి నీరు, తేనె, పళ్ళరసము, చెరుకు రసము ఇలాంటి వాటితో కనుక చేస్తే ఆరోగ్యం కలుగుతుంది, సకల పాపాలు పోతాయి, ఐశ్వర్యము, వంశాభివృద్ధి జరుగుతుంది. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు శివాలయానికి వెళ్ళేటప్పుడు బిల్వపత్రాలు ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. బిల్వపత్రంతోనే అభిషేకం చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే సూర్యోదయానికి ముందే మీరు ఇంట్లోనే కాస్త మీకు <clears throat> శివలింగార్చన అలవాటు ఉంటే శివలింగార్చన చేసుకోండి. లేదంటారా మనకి చిత్రపటం ఉంటుంది కదా, పార్వతీ పరమేశ్వరుల యొక్క చిత్రపటం, ఆ చిత్రపటం నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. రెండు దీపాలు వెలిగించండి. దీపాలు వెలిగించి ముందు పరమేశ్వరుడికి బిల్వపత్రాలు ఇంట్లో కూడా సమర్పించండి. చివరికి మీకు ఒకవేళ బిల్వపత్రాలు లేకపోతే నిన్న మొన్న సమర్పించిన బిల్వపత్రాలు ఏమన్నా మీ ఇంట్లో ఉన్నా అవి కడిగేసి తిరిగి వాడుకోవచ్చు అనమాట. అంతటి ప్రశస్తమైనవి బిల్వపత్రాలు. ఈ బిల్వ బిల్వపత్రాలతో ఎవరైతే శివ పూజ నిత్యము చేసుకుంటారో వాళ్ళకి మరుజన్మ ఉండదు. ప్రత్యేకంగా ఈ పౌర్ణమి నాటి ఆరుద్రోత్సవంలో ఉన్నటువంటి ఈ శివముక్కోటి నాడు ఎవరైతే బిల్వపత్రాలతో శివుణ్ణి పూజిస్తారో వాళ్ళు ఐశ్వర్యవంతులు అవుతారు అనడంలో ఎటువంటి సందేహము లేదు. మారేడు చెట్టు కింద కూర్చుని శివ పంచాక్షరి మంత్రాన్ని అలా జపం చేస్తూ చేస్తూ ఉంటే మంత్రసిద్ధి కలుగుతుంది. అందుకే ఎలా చూసినా కూడా మారేడు చెట్టు యొక్క వేరేంటి, ఆకేంటి, పండేంటి, ఆ రసం ఏంటి అన్నీ కూడా ఆరోగ్యప్రదాలు. అంతే కదా, ఐశ్వర్యప్రదాలు కూడా. మీరు శివ పూజ చేసేటప్పుడు, శివ అభిషేకం చేసేటప్పుడు సూర్యోదయానికి ముందే చేసేసుకోండి. చేసుకుంటే అది చాలా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది అనమాట. సూర్యోదయం దాకా ఆగకుండా సూర్యోదయానికి ముందే చేసుకోండి. కానీ ఆ రోజు శివుడికి ఎప్పుడు చేసినా కూడా, ఒకవేళ వీలు లేని వాళ్ళు ఎప్పుడు చేసినా కూడా అభిషేకానికి ఏమీ దోషం లేదు. శివ పంచాక్షరి మంత్రాన్ని విడవకుండా జపిస్తూనే ఉండండి. ఆ రోజు స్వామివారికి నైవేద్యంగా పాలు, బెల్లం పెట్టండి. రోజు శివముక్కోటి నాడు ఉపవాసం చేయడానికి ప్రయత్నం చేయండి. మొన్నే కదండి వైకుంఠ ఏకాదశికి ఉపవాసం చేస్తాం అంటే, వైకుంఠ ఏకాదశి అయినా మీరు అప్పుడు అది వేరు, ఇది వేరు. దానికి ఉపవాసం చాలా విశేషము. శివముక్కోటికి కూడా ఉపవాసం చాలా విశేషం. ఆ శివ పంచాక్షరి మంత్రాన్ని జపం చేసుకుంటూ శివ చాలీసా కానీ, శివ సహస్రనామ స్తోత్రం కానీ, శివ మహిమ్న స్తోత్రం కానీ, అలాగే అన్నపూర్ణాష్టకం కానీ, బిల్వాష్టకం కానీ ఏదైనా సరే అది చదువుతూ కనుక మీరు అభిషేకం చేసుకుంటే, అభిషేకం చేసుకున్నంతసేపు కూడా మీరు అక్కడ నందీశ్వరుడి దగ్గర కానీ, లేకపోతే బయట కానీ ఎక్కడైనా మీరు దీపారాధన కూడా చేయండి. దీపారాధన చేసి ఆ శివాలయం చుట్టూ కూడా మీరు ధూపం వేయండి. శివాలయంలో మీరు వెళ్తారు కదా, అక్కడ అభిషేకం జరుగుతున్నంతసేపు కూడా ధూపం కూడా మీరు శివాలయంలో వేయండి. అక్కడ చండీశ్వరుడు, కాలభైరవుడు, ఇతర దేవీ దేవతలు అందరూ ఉంటారు. శివముక్కోటికి ప్రత్యేకంగా అందరూ కూడా వచ్చి పరమేశ్వరుల వారి యొక్క దర్శనం చేసుకుంటారట. వైకుంఠ ఏకాదశికి ఎలాగైతే ముప్పై మూడు కోట్ల దేవతల మంది వస్తారో, అలాగే శివముక్కోటికి కూడా అందరు దేవతలు కూడా వచ్చి పరమేశ్వరు యొక్క దర్శనం చేసుకుంటారు. కాబట్టి ఒకసారి మీరు ఈయన నామాలని, కొన్ని నామాలు చెప్తాను, ఆ నామాలు ఖచ్చితంగా మీరు అనడానికి ప్రయత్నం చేయండి. రుద్రుడు, శంకరుడు, భవుడు, ఉగ్రుడు, భీముడు, పశుపతి, ఈశానుడు, మహాదేవుడు, ఈ నామాలని ఎనిమిది నామాలు అన్నమాట. ఈ నామాలలో ఏ నామాన్ని పలికినా కూడా చాలా విశేషం. ఈ ఎనిమిది నామాలు కూడా విడవకుండా ఈ రోజంతా కూడా చదువుకుంటూ ఉండండి. ఆయన ఖచ్చితంగా మనకి అభయం ఇచ్చి తీరుతారు, మనకి రక్షణగా ఖచ్చితంగా ఉంటారనమాట. శివ శివ అంటే శివ సాయుధ్యం లభించినట్టే అంటారు. శివలింగం మీద నీళ్లు చిలకరించిన, అంటే మనకి ఇష్టం ఉండి నీళ్లు చిలకరించినా, ఇష్టం లేక నీళ్లు చిలకరించినా కూడా అనంతమైన ఫలితం. కామ్ కల్పవృక్షానికి కామధేనువుకి ఎలాగైతే తేడా ఉంటుందో అట్లాగనే అంత గొప్ప ఐశ్వర్యం లభిస్తుంది అనమాట. ప్రదోష కాలంలో శివుని పూజిస్తే ఆ రోజు శివముక్కోటి నాడు సాయంకాలం ప్రదోష సమయం వరకు కూడా ఆరుద్ర నక్షత్రం ఉంది కాబట్టి ప్రదోష సమయంలో శివ పరమేశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళి అక్కడ ఆ ఆలయ సన్నిధానంలో కూర్చుని పరమేశ్వర ఆరాధన లేకపోతే దీపారాధన చేసి శివదర్శనం కనుక చేసుకున్నట్లయితే అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. మహా ఉత్కృష్టమైనటువంటి ఫలితం అన్నమాట. అన్ని శివపురాణంలో సాక్షాత్తు చెప్పారు. ఓం నమ శివాయ అంటూ పరమేశ్వరుని శివముక్కోటి సందర్భంగా అందరము కలిసి ప్రార్థిద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి.